Hi friends, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ankuramtv స్వాగతం. ఈ dsc సహజంగానే ఒక 10 రోజుల క్రితం లాస్ట్ సీజన్ నుంచి మొదలు పెడదాం. లాస్ట్ సీజన్లో కేవలం 5,000 పోస్టులు మాత్రమే మనకి ఒక నోటిఫికేషన్గా రావడం జరిగింది. అయితే ఆ నోటిఫికేషన్ సంబంధించిన పరిస్థితులు, అప్పుడు ఆఫీసులో ఎన్ని రకాల నోటిఫికేషన్స్కి రంగం సిద్ధం చేశారన్నది ఈ మధ్యనే తేటతెల్లమైంది. మరి ఇప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ చేసిన 5,000 5,000 అన్నారు. ఈ మధ్యనే కొన్ని పేపర్లలో 11,000, 15,000, అలాగే కోదండరామ్ సార్ కనీసం ఒక 20,000 పోస్టులు పైగా dsc సాధించుకుందాం అన్నారు. కేవలం dsc మాత్రమే వస్తుందండి, ఖచ్చితంగా వస్తుంది dsc. సో ఇక్కడ ఈ వీడియోలో అలా ఒక అల్పపీడనం 5,000 నోటిఫికేషన్స్తో లాస్ట్ ఎన్నికలకు ముందు స్టార్ట్ అయినటువంటి ఈ మెగా dsc అనే అల్పపీడనం క్రమంగా బలపడుతూ తీరాన్ని దాటే ఛాన్స్ ఉంది. ఒక 3-4 నెలలు పడుతుంది. ఆ తీరం దాటే టయానికి వాయుగుండంగా మారుతుందా అంటే మెగా dsc. మెగా అంటే ఏంటంటే 20,000 దాటితే మెగానా, 25,000 దాటితే మెగానా? ఆ సాధన సభలో పెట్టారు, వెనక బోర్డు పెట్టారు 25,000 పోస్టులు సంబంధించిన అని. నిజానికి రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు 16,000 మంది పనిచేశారు. నెలకొచ్చి వాళ్ళకి 32 కోట్ల రూపాయల శాలరీస్ అయ్యాయి. ఏదో ఉడతా భత్తిగా ఇచ్చేవాళ్ళు వాళ్ళకి. అసలు ఇవ్వాల్సింది మినిమం బేసిక్ ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం. అది వాలంటీర్ కానీ అవుట్సోర్సింగ్ కానీ ఎవరైనా సరే. సో అలా 16,000 మంది పనిచేసే స్థానాలే ఖాళీగా ఉన్నాయి. లెక్కల ప్రకారం చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టుకి అప్పుడు లెక్కలు చెప్పాల్సి వచ్చి టీచర్స్ లేకపోతే అందులో భాగంగానే వాలంటీర్స్ పెట్టుకోవడం జరిగింది అప్పుడు అత్యవసరంగా. సో ఇప్పుడు కూడా నేను ఇంతవరకు నా వీడియోస్లో నా అంచనా ప్రకారంగా 5,000 అనేది పాత మాట. ఇప్పుడు మాత్రం 13,000 వరకు వచ్చా నేను. అది 20,000 టచ్ చేస్తుందా లేదా అనేది ఒకే ఒక అంశం మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే గత dsc మాదిరిగా ఈ dsc కోసం కూడా మీ యొక్క, సో ఇప్పుడంటే స్కూల్స్లో పనిచేస్తున్నారు, ఇప్పుడు మళ్ళీ dsc కూర్చున్న వాళ్ళు ఉన్నారు పాపం, చాలామంది ఉన్నారు, 1,00,000 మంది ఉంటారు. ఈజీగా 1,00,000 మంది సపరేట్గా దీనికోసం కూర్చున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏంటంటే జాబ్స్ మానేసో అప్పు చేసో, అప్పుడే స్టార్ట్ అయింది కూడా, ఏం చేస్తే బాగుంటుంది అనే దాని గురించి మెసేజ్లు కూడా స్టార్ట్ అయ్యాయి మళ్ళీ ఈ కొత్త సీజన్ కోసం.
అట్లా ఈ డిఎస్సిలో ఎన్ని వేల పోస్టులు ఉన్న దానిపైన అవగాహన కోసం మనం మాట్లాడుకుంటూ వచ్చే క్రమంలో అంకె 20,000, 25,000 ఇలా దాటిపోతుంటే నాకు కొద్దిగా ఆందోళనకరంగానే ఉంది. సార్ 20,000, 25,000 ఒకటే, రెండు ఒకటే అని చెప్పచ్చు. కానీ ఆ 20,000 దాటాలంటే ఒక విషయం జరగాలి, అప్పుడు మాత్రమే సాధ్యపడుతుందని నాకు నమ్మకం. ప్రతి ప్రభుత్వం కూడా 5 సంవత్సరాల కాలంలో 2 సార్లు డిఎస్సి తీస్తుందండి. సహజంగానే ఎవరు చెప్పకుండానే 2 సార్లు డిఎస్సి తీయాలి. రేవంత్ రెడ్డి గారు ఒక హామీ ఏమి ఇచ్చారంటే, 2 హామీలు ఇచ్చారు డిఎస్సి సంబంధించి. ఒకటి ఎడ్యుకేషన్ సంబంధించి, డిఎస్సి అని కాదు, ఎడ్యుకేషన్ సంబంధించి. ఒకటి మెగా డిఎస్సి అన్నారు. ఎన్ని వేల పోస్టులు చెప్పలేదు, కానీ దాదాపు 20,000 పోస్టులు అనుకోవచ్చు మనం. మరి 5,000 10,000 అయితే మెగా ఎందుకంటాం మనం. రెండోది అతి ముఖ్యమైన పని ఏంటంటే 6,000 ప్రైమరీ స్కూల్స్ రీఓపెన్ చేస్తామని చెప్పారు. 6,000 స్కూల్స్ రీఓపెన్ చేయడం అంటే ఇది not a joke. మళ్ళీ ఒక 10,000 పైచీలకు పోస్టులు క్రియేట్ చేయడం. అలా చూసుకున్నా కానీ అలా ఆ ప్రక్రియ జరిగితే డిఎస్సికి సంబంధించిన ఆ 20,000 పోస్టులు ల్యాండ్ మార్క్ దాటి ఒక తీవ్ర వాయుగుండంగా మారుతుంది. ప్రచండమైన వేగంతో మీ ఇళ్లపైకి దూసుకొస్తుంది డిఎస్సి అనేది వాయుగుండం. ప్రతి 20 గుమ్మాల్లో, అంటే కష్టపడే ప్రతి 20 గుమ్మాల్లో ఒక గుమ్మానికి ఉద్యోగం వచ్చేది జరుగుతుంది. లాస్ట్ మినిట్లో ఎగ్జామ్ రాసి బయటకు వచ్చిన వాళ్ళల్లో డిఎస్సి సంబంధించి నిజంగా 20,000 పోస్టులు పడితే బాగా హై లెవెల్ పర్ఫామ్ చేసిన వాళ్ళల్లో ప్రతి 6 నుంచి 7 మందిలో ఒక ఉద్యోగం వస్తుంది. అది మెగా డిఎస్సి. సో వీళ్ళు 25,000 అన్నా 20,000 అన్నా నాకైతే ఒక సపరేట్ టాస్క్. సహజంగానే 20,000 అయితే రెడీ లేవండి, అది మాత్రం వాస్తవం, అందరూ ఒప్పుకోవాల్సిందే. 20,000 పోస్టులు అయితే సిద్ధంగా ఖాళీలు చూపెట్టడానికి కూడా లేవు. లేని పోస్టులు క్రియేట్ చేసి ఇవ్వాలి. అలాగే ప్రభుత్వం ఇవ్వదు. ఆల్రెడీ ఖాళీలు ఉంటే వేద్దామని చెప్తుంది. లేని ఖాళీని సృష్టించాలనుకోదు కదా. అవసరం ఎంత ఉంటుందో అన్ని పోస్టులు క్రియేట్ చేస్తుంది. లేదా అవసరం లేకపోయినా ఖాళీ ఉన్నాయన్నీ కూడా ఊడ్చి ఇన్ని ఉన్నాయని చెప్పి అన్నీ మన సాటిస్ఫాక్షన్ కోసం వేయాలి. కానీ ఇప్పుడు 20,000 ల్యాండ్ మార్క్ దాటం కోసం ఆ 6,000 స్కూల్స్ ఓపెన్ చేసినప్పుడు మాత్రమే ఇది సాధ్యపడుతుందని కన్నా నమ్మకం. రెండోది, 2026 ఎండింగ్లో లేదా 2027. 2027లో అయితే మళ్ళీ ఒక dsc ఉంటుంది. ఇప్పుడు కానీ 20,000 పోస్టులు వేసినట్లయితే అప్పుడైతే మరొక 20,000 పోస్టులు ఉంటాయండి అప్పటికి. అది ఖచ్చితంగా చాలా రిటైర్మెంట్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా రిటైర్మెంట్స్ ఉన్నాయి. పిల్లలు పెరిగే కార్యక్రమం ఏదో ఒక టాస్క్, ఏదో ఒక గొప్ప పథకం లాంటిది వస్తుంది చూడండి మీరు. పిల్లలు మొత్తం కూడా ప్రభుత్వ బడి వైపు రావడానికి ఏదో ఒక పథకం లాంటిది తీసుకొస్తారని నాకు నమ్మకం ఉంది. నాకు పిల్లల సంఖ్య క్రమంగా పెరిగితే పోస్టులు విపరీతంగా పెరుగుతాయి. సో అలా 2027లో ఒక dsc ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ డిఎస్సిలో 20,000 ల్యాండ్ మార్క్ దాటడం అనేది కొంచెం అటు ఇటుగానే ఉంది, బట్ not confirmed. 13,000 అయితే పక్కా, 13,000 పోస్టులు అయితే పక్కా. కొత్త స్కూల్స్ కూడా రీఓపెన్ చేసి ముందుగానే ఇద్దాం అనుకోవటం, లేదా రాబోయే సంవత్సర కాలం పాటు టీచర్స్ ఎవరైతే రిటైర్ అవుతారో 6 నెలల సంవత్సర కాలం పాటు, లేదా జనవరి నుంచి డిసెంబర్ 31 వరకు ఎవరైతే రిటైర్ అవుతారో ఆ టీచర్ల లెక్కలు కూడా తీసినట్లయితే 20,000 మార్కు ల్యాండ్ మార్క్ అనేది ఈజీగా దాటొచ్చు. 20,000 పోస్టులతో నిస్సంకోచంగా ఒక మెగా dsc notification పడుతుంది. మిత్రులారా, ఇది నేను చెప్పాలనుకున్న అంశం. మరొక మంచి అంశంతో మళ్ళీ కలిసిన అప్పుడు సెలవు. నమస్తే.